Man of masses NTR దేవరగా 1000 కోట్ల వసూళ్లని తేలిక చేశాడు. అసలు నెగిటివ్ టాక్ కాదు, డిసాస్టర్ టాక్ సొంతం చేసుకున్న దేవర టాక్ కి భిన్నంగా 680 కోట్లు రాబట్టిందంటే తన మీద ఎంత వ్యతిరేక ప్రచారం జరుగుతుందో తెలుస్తోంది. కానీ కలిసొచ్చినప్పుడు కోట్లు రాబట్టడం కాదు, కామెంట్లు ట్రోలింగ్స్ పెరిగిన టైంలో కలెక్షన్ల సునామీ తెస్తేనే హీరో ఇమేజ్ మార్కెట్ బయటపడుతుంది. అదే దేవర విషయంలో జరిగింది. ప్రపంచ వ్యాప్తంగా దేవర నెట్ కలెక్షన్స్ 466 కోట్లని తేలింది. గ్రాస్ కలెక్షన్స్ మాత్రం 680 కోట్లుగా కన్ఫర్మ్ అయింది. అంటే నిర్మాతలకి ప్రపంచ వ్యాప్తంగా వచ్చిన 680 కోట్లలో ఈ పాటికే 466 కోట్లు చేతికందినట్లు తెలుస్తోంది. కేవలం 10 రోజుల్లో 680 గ్రాస్ కలెక్షన్స్ అంటే టోటల్ టాలీవుడ్ ఫిదా అవుతోంది. బాలీవుడ్ ఎలాగో తెలుగు పాన్ ఇండియా మూవీ అంటేనే వణుకుతోంది. దీనికి తోడు ఎన్టీఆర్ కి నార్త్ లో కూడా మాస్ ఇమేజ్ ఎంతుందో తేలిపోయింది. ఇక 1000 కోట్ల పండక్కి ఫ్యాన్స్ రోజులు లెక్క పెడుతున్నారు. మోస్ట్లీ ఫ్రైడే ఈ సినిమా 1000 వాలాగా మారగానే అదే రోజు సక్సెస్ ఈవెంట్ మీద స్పెషల్ అనౌన్స్మెంట్ వచ్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది.
దేవర మూవీ 6 రోజుల్లో 400 కోట్లు, 8 రోజుల్లో 580 కోట్లు, ఇప్పుడు 10 రోజుల్లో 680 కోట్లు కలెక్ట్ చేసింది. అయితే ప్రపంచవ్యాప్తంగా 466 కోట్ల నెట్ వసూళ్లు నిర్మాతకు దక్కాయి. సో బేసిక్గా వసూళ్లను గ్రాస్ కలెక్షన్స్లోనే చూస్తారు. అలా చూస్తే 1000 కోట్లకి ఇంకా ఈ సినిమా 320 కోట్ల దూరంలోనే ఉంది. రోజుకి 60 నుంచి 80 కోట్ల మధ్య వరల్డ్ వైడ్గా వసూళ్లు వస్తూనే ఉన్నాయి. ఈ లెక్కను చూస్తే ఈ శుక్రవారం వసూళ్లతో కలిపి 1000 కోట్ల వసూళ్లు రావచ్చనే అంచనాలున్నాయి. అంటే దసరాకి ఒకరోజు ముందే 1000 వాలాగా దేవర దుమ్ము దులపబోతున్నాడు. అయితే కొత్త అప్డేట్ ఏంటంటే శుక్రవారం అంటే సద్దుల బతుకమ్మ రోజే దేవర తాలూకు అనౌన్స్మెంట్ రాబోతోంది. దేవర మూవీ విషయంలో ప్రీ రిలీజ్ ఈవెంట్ జరగలేదు, సక్సెస్ ఈవెంట్ని ఫ్యాన్స్ మధ్య జరుపుకోలేదు. రెండింటికి తెలంగాణ ప్రభుత్వం పర్మిషన్ ఇవ్వలేకపోయింది. ఎన్టీఆర్కున్న క్రేజ్ కారణంగా భారీగా జనం వస్తే కష్టమని, అసలే పండగ సీజన్లో పోలీసులు బిజీగా ఉంటారనే ఒకే ఒక కారణంతో పర్మిషన్ రాలేదు. కానీ ఆఫ్టర్ దసరా సక్సెస్ సెలబ్రేషన్స్కి పర్మిషన్ ఇస్తామనే మాట వచ్చిందట. సో అన్ని లెక్కలేసుకుని 1000 కోట్ల వసూళ్ల క్లబ్లు దేవర చేరగానే అనౌన్స్మెంట్ వస్తుందట. అంటే శుక్రవారం సాయంత్రం లేదంటే శనివారం అంటే దసరా రోజే సక్సెస్ సెలబ్రేషన్స్ తాలూకు ఈవెంట్ డేట్ అనౌన్స్ చేయబోతున్నారు. ఆల్రెడీ ఫిల్మ్ టీం అంతా కలిసి దేవర సక్సెస్ సెలబ్రేట్ చేసుకుంది. ఇక ఫ్యాన్స్తో NTR and team special event మాత్రమే బాకీ. Thanks చెప్పి ఈ ఈవెంట్ని దసరాకి అనౌన్స్ చేయడం ఆల్మోస్ట్ ఫైనల్ అయింది. ఏదేమైనా పోటీ ఇచ్చే సినిమాలు లేవు. పోటీకి వస్తున్న మూవీలు వాయిదా పడ్డమో లేదంటే స్వాగ్గా కొట్టుకుపోవడమో జరుగుతోంది. సౌత్ నార్త్ అంతటా థియేటర్స్లో సినిమా అంటే దేవర తప్ప మరొకటి కాదని తేలిపోయింది. సౌత్ నార్త్లో సలార్, పుష్ప తరువాత దేవరే ఫ్లాప్ టాక్తో విడుదలై బ్లాక్ బస్టర్ మూవీగా రికార్డులు క్రియేట్ చేసింది. కాకపోతే ఈ మూడు సినిమాల్లో దేవర నెంబర్ 1 అవడానికి కారణం సలార్ ఓవరాల్గా 750 కోట్లు రాబడితే పుష్ప 450 కోట్లు రాబట్టింది. దేవర కేవలం 10 రోజుల్లో 680 కోట్లు రాబట్టి 1000 కోట్ల క్లబ్లో చేరేలా ఉంది.